లేకపోతే నీకు మరి ఎలాంటి జ్ఞానం లేదు, లే ఆస్తి లేదు, అంతస్తు లేవు, లేకపోతే హోదా లేదు అని నిన్ను చిన్న చూపు చూడవచ్చు. సమాజంలో నిన్ను చిన్న చూపు చూడవచ్చు. అయ్యో ఇక నా జీవితం ఇంతేనా, నా బ్రతికింతేనా, మరి నాకు ఇంకా ఆ యొక్క ప్రాస్పరస్ అభివృద్ధి లేదా, సక్సెస్ లేదా నా జీవితంలో, నేను ఈ స్థితిలోనే ఉండాలా అని ఎన్నోసార్లు మనము నిరుత్సాహానికి గురి కావచ్చు. కానీ దేవుడు యేసు ప్రభు నిన్ను చూస్తున్నాడు. ఆయన యొక్క ఉద్దేశం ఏంటి? నిన్ను ఒక ఉన్నతమైన స్థానంలో పెట్టాలని దేవుని యొక్క ఆలోచనలు కలిగి ఉన్నాడు. దేవుని స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా. ఉన్నతమైన స్థానంలో, ఉన్నతమైన గొప్ప ఆశ నీ ఎడల ఆయనకున్నది. ఆయనకు నీ ఎడల ఆయన చూపులు నీ మీద ఉన్నాయంటే ఆ నిన్ను ఒక స్థాయిలో, ఒక ఉన్నతమైన స్థాయిలో ఉంచాలని ప్రభు యొక్క ఆలోచనలు ఉన్నాయి. మరి మనము దేవుని యొక్క మాట శ్రద్ధగా వింటున్నామా? ఒక భక్తుడు ఉన్నాడు, ఆయన పేరు సెయింట్ ఫ్రాన్సిస్. ఆ భక్తుడు ఇలాగ వాక్యం చెప్తా ఉంటే ఎవరు రాట్లా ఆ ఊర్లో వాడు రాకపోతుంటే ఆయన ఏం చేశాడు, ఓ చెట్టు దగ్గరికి వెళ్ళాడు. చెట్టు దగ్గరికి వెళ్తే చెట్టు నిండా పక్షులు ఉన్నాయి. పక్షులు ఉంటే ఆ చెట్టు మీద ఉన్న ఆ పక్షులకి దేవుని యొక్క వాక్యం చెప్తా ఉన్నాడు. పక్షులారా, మీరంతా ఆశీర్వదించబడినటువంటి వారు, దేవుడు మీకు రెండు రెక్కలు ఇచ్చాడు. ఆ రెండు రెక్కలతో మీరు ఆకాశంలోకి ఎగిరిపోతారు. మీ శరీరాన్ని కప్పు కప్పుకోవడానికి మరికొన్ని రెక్కలు ఇచ్చాడు. మీరెంత గొప్ప ధనిలు, దేవుడు మీకు ఏ రోజు కావాల్సిన ఆహారం మీకు దయచేస్తా ఉన్నాడు అని పక్షులతో దేవుని యొక్క వాక్యం చెప్తున్నాడు సెయింట్ ఫ్రాన్సిస్ అనే భక్తుడు. ఎవరు వాక్యం వింటారు ఆ ఊర్లో వాళ్ళు? చివరికి పక్షులకి వెళ్ళి వాక్యం చెబుతుంటే అవి చక్కగా దేవుని స్తుతిస్తున్నాయంట. ఎప్పుడైతే వాక్యం చెప్పడం అయిపోయిందో అవి దేవుణ్ణి స్తుతిస్తూ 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 ఆకాశంలోకి అలాగ అలాగ ఎగిరికోకుండా అలాగ ఆకాశంలోకి ఎగిరికుంటా వెళ్ళిపోయి దేవుని స్తుతిస్తూ ఉన్నాయి. చూడండి, పక్షులు దేవుని స్తుతిస్తున్నాయి, పక్షులు దేవుని యొక్క వాక్యం వింటున్నాయి. మరి మానవుడు వింటున్నాడా? వినడం లేదు, గర్వం. నిన్న ఒకరోజు వైజాగ్లో దేవుని సువార్త ప్రకటిస్తూ ఉంటే ఒక దేవుని సేవకులు నా ఇంతటి వ్యక్తి పత్రికలు ఇస్తున్నాడు. ఒక ముసలాయన, డెబ్బై ఎనభై సంవత్సరాల ముసలాయన షర్ట్ పట్టుకొని తెగ కొడుతున్నాడు. ఏం చేస్తున్నాడు ఆయన? ఇక కరపత్రికలు ఇస్తున్నాడు, దేవుని పత్రికలు ఇస్తున్నాడు. ఏమండి, యేసు ప్రభు కూటాలు ఉన్నాయి రండి అండి, నేను ఆహ్వానిస్తా ఉంటే నువ్వెవడవురా మాకు యేసు ప్రభు గురించి చెప్తావని భయంకరంగా కొడుతున్నాడు. తిరిగి ఆయన కొడితే ఆ ముసలుడు పడిపోతాడు.
కానీ ఆయన ఎందుకు సహనం కలిగి ఉన్నాడు? దేవుని సేవకుడు ఆ ప్రభు యొక్క ఆజ్ఞను పాటిస్తూ ఉన్నాడు. ఒక చెంప కొడితే మరొక చెంప చూపెట్టమన్నాడు కదా. చూస్తూ ఉంటే అలాగా అనేక మంది ప్రజలు దేవుని యొక్క వాక్యాన్ని శ్రద్ధగా వినడం లేదు. మరి మనమైనా శ్రద్ధగా విందామా? దేవుని యొక్క వాక్యం ఏంటి? ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తానన్నాడు. దేవుని స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా. ప్రభు యొక్క ప్రభు యొద్ద మనకు విశ్రాంతి, ప్రభు యొద్ద మనకు నెమ్మది, ప్రభు యొక్క మనకి సమాధానం ఉంటున్నది. చూడండి, యేసు చూపులు, దేవుని యొక్క చూపులు మన మీద ఉన్నప్పుడు మనకి ఎవరు భయపడిన అవసరమో లేదు. మనుషులు నిన్ను చులకనగా చూడొచ్చు, తేలికగా మాట్లాడవచ్చు. లోకంలో సామెత ఉంటుంది కదా, గోంగూరలో పురుగులా తీసేస్తున్నారని. గోంగూరలో పురుగులా తీసేస్తే చాలా చులకనగా మాట్లాడతారు. కానీ యేసు చూపులు నీ మీద ఉన్నాయి. దేవుని స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా. ఆయన చూపులు నీ మీద ఉన్నాయి. నిన్ను ఎవరు ఎంతగా హేళన చేసినా, నిన్ను ఎంతగా అవమానపరిచినా, నిన్ను ఎంతగా నిన్ను మరి భయంకరంగా మాట్లాడినా నీవు భయపడ అవసరము లేదు. నా యేసు నాకు తోడుగా ఉన్నాడు. ఆయన దృష్టి నా మీద ఉన్నది. ఆయన నన్ను చూస్తున్నాడు. ఆయన తప్పకుండా నన్ను ఒక దినాన ఉన్నతమైన స్థానంలో నన్ను పెడతాడు అనే విశ్వాసం నీకున్నప్పుడు ఎవ్వరికి భయపడ అవసరము లేదు. కానీ ఈ దినాల్లో మన సొంత తల్లిదండ్రులే, మన అన్నదమ్ముళ్ళే, మన కుటుంబీకులే, మన సంఘస్థులే, మన వాళ్ళే మనల్ని అవమానపరుస్తూ ఉంటారు, హేళన చేస్తూ ఉంటారు. మనం ఏదైనా దెబ్బలు తగిలినా లేకపోతే ఏదైనా కష్టాల్లో ఉన్నా వాళ్ళు ప్రేమ చూపెట్టరు. వాళ్ళు మన ఎడల పరిపూర్ణమైనటువంటి ఆ ప్రేమ, దయ, కనికరాలు ఈ రోజులో ఉండట్లేదు. స్వార్థం ఉంటున్నది. ఏముంటున్నదమ్మా? స్వార్థం ఉంటుంది. కానీ యేసయ్య ప్రేమలో స్వార్థము లేదు. చూసారా? మరి మన ప్రేమ అనే పాటలో కూడా చూస్తాం కదా, నిన్ నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొనుము, నన్ను ప్రేమించిన ఎడల మీలో మీరు ఒకరినొకరు ప్రేమించుకొను.